వచ్చే వచ్చే పాయ పాయ Thupaki Ramudu రానవచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినీకి వచ్చిండు అంబటి రాంబాబు అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే రాంబాబు అన్న. ఏందా నా దగ్గుతున్నావు, అంత మంచిగానేనా? ఆ పాడుపడ్డ కరోనా కేసులు ఒకటే పెరుగుతున్నాయి, జర మంచిగా చూపించుకో.
జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు.
అవును పోయిండు, అది అందరికీ తెలిసిన ముచ్చటనే కదా మహారాజా. కొత్తది కొత్తది ఏమన్నా ఉంటే చెప్పు.
వెళ్తే ఏంటంటే మీరు చేసే ఎకిలి చేష్టలు నాకు అర్థం కాలేదు.
వెక్కిలి చేష్టలా ఎవరు చేసిరన్నా, జర క్లారిటీగా చెప్పు రాదే.
ఒక రాక్షసత్వంగా మీరు ప్రవర్తిస్తున్నారు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏమేం చేసిర్రో యాదుందా మహారాజా? మళ్ళా మీరు వీళ్ళని అంటున్నారు. నాకైతే మస్తు నవ్వొస్తున్నది పో.
ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం.
అట్లనా అయ్యా అంబటన్నా, నువ్వు ఏదైతే చెప్పాలనుకున్నావో జర క్లారిటీగా చెప్పన్నా. ఉత్తగానే పిలుస్తారు పో నిన్ను.
అది జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే మేము బతకలేమనేటువంటి పరిస్థితులు మీరు ఉంటే నాకు అర్థం కాలేదు. మీ తెలుగుదేశం పార్టీ.
ఓహో, ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీ జగనాలు సార్కు భయపడుతున్నారు అంటావు, అంతేనా?
నేను అడుగుతా ఉన్నా,
ఏ అడుగన్నా, నిన్ను ఆపేది ఎవరో చెప్పు. అయినా నిన్ను ఆపితే నువ్వు ఊకుంటావు మహారాజా? ఊకోవుగా. అడుగు అడుగు
మిస్టర్ లోకేష్, మిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు అధికారం ఉందని అతిగా ప్రవర్తిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి.
అన్నా. ఆనాడు అధికారం చేతులుందని చెప్పి ఎంతగానో రెచ్చిపోతురు మీరు అహంకారంతోనే. ఇప్పుడు వాళ్ళు నిజంగానే చేస్తున్నారు అంటావు. మరి వాళ్ళు చేస్తే అహంకారంతోనే వాళ్ళు ఉంటే నువ్వు ఆ అవంతన్న, మళ్ళీ మీ రోజక్క, వీళ్ళందరూ కొడాలన్నా, వీళ్ళందరినీ ఎందుకంటావన్నా ఏం చేయకుండా ఊరుకుంటారు మరి?
జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనం వస్తున్నారు, జనం వస్తే మన కాన్ఫిడెన్స్ తగ్గిపోద్ది, జగన్మోహన్ రెడ్డి గారు పెరిగిపోతున్నాడని భయాందోళన తప్ప ఏమైనా ఉందా?
ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టు ఎప్పుడు చూసినా మీ జగనాలు సారు భజన చేసుడు తప్ప ఇంకేమున్నది పట్టు నీకు? అంతే కదా అనుల్లా, భజన చూడుర్రు అన్నది.
మామగారిని వెన్నుపోటు పొడిచి పార్టీ మొత్తాన్ని ఆక్రమించుకొని మంచితనం చూసాం.
ఇప్పటిదాకా నీ నోట్లకెళ్ళి ఈ మాట వినలేదేంది అంటున్నా, ఇగో టక్కున అనేసిండు. ఏం మాట్లాడు మాట్లాడు ఇంకా.
చెప్పావులే మంచితనం గురించి, నువ్వు చెప్పాలి, మేము వినాలి చంద్రబాబు గారు.
ఏంది మొత్తం టోను మార్చిండు అన్న? ఏదన్నా మళ్ళోసారి చెప్పా ముచ్చట.
చెప్పావులే మంచితనం గురించి, నువ్వు చెప్పాలి, మేము వినాలి చంద్రబాబు గారు.
వచ్చిందండి వయ్యారి అన్నట్టే చెప్పిండు కదా అన్న. ఇంకా అన్న నెక్స్ట్. అగో పోతున్నాడుగా అన్నా, జర దవాఖానలో చూపించుకో, ఒకటే దగ్గుతున్నావు అప్పటి నుంచి. చూసిరు కదా అనుల్లా అంబటన్న అతి మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఇననెవ్వరికి.